మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి ఈసీఎల్ దగ్గర Mallapur లో సేల్కి వచ్చింది. 65 Sq.yds, east ఫేస్లో ఉంటుంది. ఇది ఒక చిన్న బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి సెట్ అయ్యే హౌస్ అండి. మనకి హౌస్ ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్ వచ్చింది. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌసెసే ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. 1 BHK వచ్చింది. 1 హాల్, బెడ్రూమ్ అండ్ కిచెన్ ఉంటుంది. ఇది రేకుల హౌసు, 65 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 26 lakhs మాత్రమే, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.